ఫ్రెండ్స్, మా చిన్న బావని కలవడానికి వెళ్తున్నాం.
సో గైస్, ఇప్పుడైతే మనం అన్వేష్ని కలవడానికి వెళ్తున్నాం.
వాటర్ బాటిల్
దేవాంశ్ వాళ్ళ బావ.
మేము తెచ్చి ముందే పెట్టుకున్నాం.
దేవాంశ్ అయితే విష్ చేసి వద్దాం బావ అని అన్నాడు, అందుకు వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు అందరం అక్కడ వెళ్తాం. సో చూపిస్తాను వాళ్ళ స్కూల్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ అన్నీ చూద్దాం, ఓకేనా? అన్వేష్ని విష్ చేయడానికి వెళ్తున్నాం కదా, కోసం అయితే మా బావ అయితే స్వీట్ బాక్స్ అయితే తీసుకున్నాడు అనమాట. ఒక స్వీట్ బాక్స్ తీసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. ఇదే దేవాంశ్ వాళ్ళ బావ వాళ్ళ స్కూల్ అనమాట. అన్వేష్ వాళ్ళ స్కూల్ గ్రౌండ్ చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇది కనిపించేది మొత్తం ఇది వాళ్ళ స్కూల్ బిల్డింగ్ అనమాట. మనము అన్వేష్ కోసం అయితే అదే బన్నీ కోసం వెయిట్ చేస్తున్నాం. అక్కడ చివరి నుంచి వస్తాడనమాట. వాళ్ళ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు కదా, అక్కడ గ్రీన్ కలర్ షర్ట్ అయితే టీ షర్ట్ కనపడుతుంది.
రాండి రాండి రాండి.
ఇక్కడ మనోడే. చూద్దాం, సర్ప్రైజ్, సడన్ సర్ప్రైజ్ నిజంగా చెప్పాలంటే.
అయ్యా అయ్యా మెల్లగా
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు.
ఈడ కూర్చో, కూర్చో లోపల కూర్చో, జల్ది ఎక్కు.
ప్లాస్టర్ది
అంతే ఇక మాకేం ఏడిపోయి ఉడుకుతలేదు మూడక్కర్లేదు. అత్తమ్మ స్వీట్ ఇస్తున్నా దేవానికి ఫుల్. నేను నీకు ఒకటి ఇస్తాను, మొత్తం ఇస్తాను.
తీసుకుని
తీసుకో, తీసుకో, తిను తిను.
ఏంది
తర్వాత పోయేటప్పుడు ఇస్తామా?
ఆల్రెడీ ఆడ తెల్ల స్వీట్ వేసిన, మళ్ళీ ఈడ వచ్చి పెద్ద లడ్డు వేసి నోట్లో వేస్తా, చేతికి ఇయ్యను. ఇయ్య చెప్తున్నా అది ఇయ్యను.
అంటుతుంది పెట్టచ్చు.
ఇట్లా దేవాన్స్, నీ షూలకు రాళ్ళు పడుతున్నాయా? పోతాయి, అవి అట్లానే పోతాయి.
ఏయ్ ఏయ్ ఏయ్
గుంజుతాడంట ఆయన.
రెండు బయట పెట్టు.
నువ్వు వచ్చే లోపల
ఆలే పోయినట్టున్నాయి. నేనే వేసేసి
అంతే, మళ్ళీ వచ్చే లోపల పోగొట్టు.
నేనేమన్నా ఐడెంటిఫై చేసిన.
మీ దోస్తులకి ఇచ్చి పోవచ్చు కదా.
ఈసారి ఆ దగ్గర పోతే ఉన్న తర్వాత పెట్టాలి మీరు.
పెట్టండి పెట్టండి.
అవునా? సరే, అట్లా కూర్చో.
కాలు పట్టది నీకు ఓమ్మా.
ఈమెకు తిప్పిస్తాను.
అవన్నీ అది కానీ అది స్పోర్ట్స్ యూనిఫామ్ అది నువ్వు వేసుకున్నది మొన్న గ్రీన్ కలర్ ఎవరు ఇస్తారు అది? ఇచ్చి మళ్ళీ అది తీసేసుకుంటారా? అంటే స్టేట్ వైజ్ అంటే ఇప్పుడు మీ ఎంజేపీటీ వాళ్ళు ఓన్లీ అన్నా లేకుంటే మొత్తం అన్ని అందరు వస్తారా ప్రైవేట్ వాళ్ళు గిన్న ఇట్లా? ఎంజేపీ ఒకటేనా?
122 రూపీస్.
ఎంజేపీటీనా?
ఏ మ్యాగీ
ఇంకా వేరే వాళ్ళు కూడా ఉన్నారేమో. క్యాష్ ప్రైజ్ ఎంత ఇస్తారు? ఎందుకు క్యాష్ ప్రైజ్ ఇయ్యరా?
ఇంత ఖర్చు పెట్టింది పండ్లు పెద్ద లోపలికోకుండా.
ఆనియన్ ఇక్కడి
Thank you.
But వేరు.
మస్తు వేడి అట్లనే ఉంటుంది వేడిగా.
నువ్వు ఆడుకోపో నాన్న. దానిపైన మూత పెట్టండి కింద పడగల.
మ్యాగీ
ఫోన్ కాస్తుంది.
తిన్నది తిన్నది, కళ్ళు షార్ప్ అయితే పోయి.
ఏ చిన్న అందరూ వెళ్ళిపోరా, ఫోన్లో
స్టూడెంట్స్ బ్యాక్గ్రౌండ్ అంతా
ఇగో బండి.
ఛార్జింగ్ అయిపోయింది, ఎవరికి ఇయ్య. ఫోన్లో ఛార్జింగ్ లేదు.
నువ్వు గట్టిగా చెప్పు. Maggi hi hi hi.
ఓ అక్క, నాకు కాన్సన్ట్రేషన్ లేదు. తోనే గ్లాసెస్ వెళ్తలేదు.
లేకపోతే గ్లాస్ చెప్తా సౌండ్ వస్తుంది.
ఏరియా ఎవడియా హాయ్ హాయ్.
వద్దా హాయ్. జస్ట్ ఇట్లా ఫోన్ చేసినా బయట పెట్టాను. ఒక్క పిల్లాని కనిపిస్తే చాలు అందరు వచ్చేస్తారు.
వెళ్ళిపోయిందా?
ఏదన్నా చేసుకోను అన్నారు.
మ్యాగీ నువ్వు ఏం చేస్తున్నావు? మ్యాగీ నేను బండి నడిపిస్తున్నా, తీస్తున్నా, హ్యాండ్ బ్రేక్ తీస్తున్నా,
వెళ్ళిపోయిందా జ్యోతి మేడం?
హ్యాండ్ బ్రేక్ ఆమె
ఉందా?
ఏమైంది? ఏమైంది?
ఆమె నోట్లో గుచ్చుకుంటుంది జాగ్రత్త.
మరి ఏం తింటారు? అట్లా ఉరుకుతారు. ఇగో ఇట్రా ఒకసారి. ఏ ఊరు మీది?
గద్వాల.
గద్వాల. ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నా ఇక్కడ? 5th class నుంచి. ఇప్పుడు ఏ క్లాసు?
9th.
9th. ఈరోజు ఏం పెట్టారు మరి లంచ్? లంచ్ తిన్నారా లేదా మీరు? మరి ఏం పెట్టారు? ఆలుగడ్డనా? ఇది ఏంది, బనానానా? డైలీ ఇస్తారా? బాగుంటుందా మీ హాస్టల్? నచ్చిందా మీకు? సరే, thank you.
ఇదేనా?
ఏ ఫ్లేవర్ బేటా
డబల్ ఫివర్
నీకు ఇష్టమా?
ఇష్టం.
వీళ్ళిద్దరిది ఇవి ఈడ ఆడుతున్నారు లాలీపాప్.
ఏ క్లాస్ బేటా? ఏ ఊరు? గద్వాల. మాట్లాడుకో మాట్లాడు. మీ పేరెంట్స్ చేస్తున్నావా? మీరేం చేస్తారు?
లాలీపాప్ని లాక్కొని తింటారు. అది యూట్యూబ్ ఛానల్ కి తీస్తున్నాను, నువ్వు భయపడకు.
YouTube channel
టీచర్కి ఏం చూపించాడు.
టీచర్ చూపించాలి.
ఎవరు చూపించాలి? టీచర్ చూపిస్తే ఫోన్ అయ్యా నీకు. కానీ మీరేం చేస్తారు?
లాలీపాప్ సేమ్ సేమ్ కదా.
అమ్మా సేమ్ సేమ్ లాలీపాప్స్. అబ్బా
నేను చూడంత వాళ్ళందరూ ఏం తింటా, నేను ఎంత హెల్తీ ఫుడ్ తింటున్నాను.
అమ్మా చిక్కి.
పది చెక్కి తింటున్నా, వాళ్ళు లాలీపాప్లు, ఐస్ క్రీమ్లు, బయట ఫుడ్ తింటున్నారు.
కాదు కాదు, మీరు హాస్టల్కి వచ్చినట్టు లేదు, ఇక్కడ టూర్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నట్టున్నారు మంచిగా ఫుల్గా.
ఆమె చూడు, ఆమె నవ్వుతుంది, ఆమె ఇస్తారు అయ్యారని చెప్పి నవ్వుతుంది.
నేను చాలా హెల్త్ కాన్షియస్, నేను మీ లెక్క ఐస్ క్రీమ్లు అవి తినను.
అవునవును.